గూగుల్ విషయంలో చంద్రబాబు క్రెడిట్ చోరీ చేశారన్నారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్. అసలు చంద్రబాబు చేసింది ఏముంది అని ప్రశ్నించారు. సింగపూర్ నుంచి కేబుల్ తీసుకురావడానికి అంకురార్పణ చేసింది వైఎస్ఆర్ సిపిఏ అన్నారు జగన్. ఆదాని గూగుల్కు రెండు వేల ఇరవై రెండులో నోయిడా డేటా సెంటర్ అగ్రిమెంట్ ఉందన్నారు. మనం ఇక్కడ కూడా భూములు ఇచ్చామన్నారు. అన్ని ఏర్పాట్లు జరిగాయన్నారు. ఆ రోజు అడుగులు వేశాం కాబట్టి ఇప్పుడు గూగుల్ వస్తుందన్నారు జగన్. ఏపీలో ఈగల్ హౌస్ను స్థాపించాక ఏడాదిన్నరలో జీరో గంజాయిగా మార్చామన్నారు హోంమంత్రి అనిత. మంగళగిరిలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదాన్ని స్కూల్ స్థాయిలోకి తీసుకెళ్తున్నట్లు చెప్పారు. గతంలో గంజాయికి బానిసగా మారిన పిల్లల్ని చూసి తల్లిదండ్రులు తల్లడిల్లిపోయారన్నారు. బోరబండలో కేంద్ర మంత్రి బండి సంజయ్ గురువారం నిర్వహించబోయే సమావేశానికి పోలీసులు అనుమతి రద్దు చేశారు. ఈ నేపథ్యంలో పోలీసుల తీరుపై బీజేపీ నాయకులు మండిపడుతున్నారు. ముందు అనుమతినిచ్చి తర్వాత రద్దు చేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ ఒత్తిడికి తలొగ్గడం ఏంటని పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బీహార్లో తొలిదశ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. సాయంత్రం ఐదు గంటల వరకు అరవై పాయింట్ పదమూడు శాతం పోలింగ్ నమోదయ్యింది. పద్దెనిమిది జిల్లాల పరిధిలో నూట ఇరవై రెండు నియోజకవర్గాల్లో ఇవాళ పోలింగ్ జరిగింది. నవంబర్ పదకొండున రెండో దశ అసెంబ్లీ ఎన్నికల ఓటింగ్ జరగనుంది. తొలిసారి వన్డే ప్రపంచ కప్ను నెగ్గిన భారత మహిళా జట్టుతో ప్రధాని నరేంద్ర మోడీ ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ప్లేయర్లతో సంభాషించారు. హర్లిన్ డియోల్ రెండు వేల ఇరవై ఒకటిలో ఇంగ్లాండ్పై అందుకున్న అద్భుత క్యాచ్ను కూడా ప్రధాని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ప్రధాని మోడీని హర్లిన్ డియోల్ ఓ ప్రశ్న అడిగింది. సార్, మీ స్కిన్ ఎప్పుడూ మెరుస్తూ ఉంటుంది, మీ స్కిన్ కేర్ వెనుక రహస్యం ఏంటో మాకు చెప్పగలరా అని నవ్వుతూ అడిగింది. దానికి ఆయనతో సహా మిగతా ప్లేయర్లంతా నవ్వేశారు. ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్లో ఒకే ట్రాక్పై మూడు రైళ్లు రావడం ప్రయాణికులను భయాందోళనకు గురిచేసింది. ఇటీవల ఇదే రాష్ట్రంలో గూడ్స్ రైలు, ప్యాసింజర్ రైలు ఢీకొట్టిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో లోకో పైలట్ సహా పదకొండు మంది మృతి చెందారు. అయితే మూడు రైళ్లను ఒకే ట్రాక్పై చూసిన ప్రయాణికులు కాసేపు భయాందోళనకు గురయ్యారు. అయితే ఈ మూడు రైళ్లు ఒకే ట్రాక్పై ఎందుకు ఉన్నాయనే అంశంపై ఇంకా స్పష్టత రాలేదు. దేశ రక్షణలో సరికొత్త అధ్యాయం మొదలైంది. కొచ్చిలోని సదరన్ నేవల్ కమాండ్లో ఐఎన్ఎస్ ఇక్షక్ జలప్రవేశ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఐఎన్ఎస్ ఇక్షక్ ద్వారా సముద్ర సర్వే వ్యవస్థలో కీలక ముందడుగు పడింది. ఈ నౌకను గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్స్ సంస్థ ఎనభై శాతం స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించింది. ట్రంప్ను సవాలు చేసి మరీ ముప్పై నాలుగేళ్ల భారత సంతతి యువకుడు జోహ్రాన్ మమ్దానీ న్యూయార్క్ మేయర్గా విజయం సాధించారు. దీనిపై ట్రంప్ స్పందించారు. విజయం అనంతరం మమ్దానీ ఇచ్చిన ప్రసంగం ఆవేశపూరితంగా ఉందన్నారు. ఈ కొత్త మేయర్ కమ్యూనిస్టు భావజాలం కలిగిన వ్యక్తి అని మరోసారి విమర్శించారు ట్రంప్. న్యూయార్క్ నగరం కమ్యూనిస్ట్ క్యూబా, సోషలిస్ట్ వెనిజువేలా వలె మారుతుందని విమర్శలు చేశారు. ఈ నగర ప్రజలు ఫ్లోరిడాకు పారిపోవాల్సి వస్తుందని హెచ్చరించారు. కేజీఎఫ్ నటుడు హరీష్ రాయ్ కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా థైరాయిడ్ క్యాన్సర్తో బాధపడుతున్న ఆయన తుదిశ్వాస విడిచారు. ఎన్నో సినిమాల్లో తన నటనతో హరీష్ గుర్తింపు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన ఓం సినిమాలో డాన్ రాయ్గా, కేజీఎఫ్లో ఖాసిం చాచాగా ప్రేక్షకులకు గుర్తుండిపోయే పాత్రలు చేశారు.
ఆస్ట్రేలియా టీమిండియా మధ్య నాలుగో టీ ట్వంటీ క్వీన్స్లాండ్ వేదికగా జరిగింది. ఈ మ్యాచ్లో టీమిండియా నలభై ఎనిమిది పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్కు దిగిన టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లు నష్టపోయి నూట అరవై ఏడు పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన ఆసీస్ జట్టు పద్దెనిమిది పాయింట్ రెండు ఓవర్లలో నూట పంతొమ్మిది పరుగులకే ఆలౌట్ అయింది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.